ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సతీష్. అంబర్పేట నుండి పాదయాత్ర ద్వారా అయోధ్యకు వెళ్లి బలరాముడిని దర్శించుకుని తిరిగి వచ్చిన జై శ్రీ రాధేకృష్ణ ఫౌండేషన్ ప్రతినిధులను మహిళా సంఘం నాయకులు సన్మానించారు. ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు యువ ప్రవీణ్ ముదిరాజ్, సభ్యులు నవీన్ ముదిరాజ్, మహేష్, రాజేష్ ప్రేమ్లను మహిళా సంఘం నాయకులు లతా, విజయ నాయక్, షాయిన్ బేగంలు శాల్వాతో పూలమాలతో సన్మానించారు.
ఆకర్షణీయమైన ప్యాకేజ్ అనేది కనుక ఉంటే దానిపైన అధిష్టానం ఆలోచించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో పొత్తుల విషయంలో టీడీపీ, బీజేపీ పెద్దగా ఆసక్తిగా లేదు.
ఓకే.
ఎందుకంటే ఏ కూడా బీజేపీకే ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తున్న పరిస్థితుల నేపథ్యంలో అక్కడ సొంతంగా కార్యాచరణను తయారు చేయాలనేది కూడా బీజేపీ నేతలు ఆలోచన కనపడుతుంది.
ఎట్లా చేసేసుకుంటూ వెళ్ళిపోతుంది. అక్క మీరు
చంద్రబాబు నాయుడు ప్రతిపాదనకు బీజేపీ నేతలు ఎంతవరకు
मेरे को नहीं सुधर रहा, मैं आ गई।
అక్క మీరు నిలబడండి ఇక్కడ.
ఓకే.
ఓకే.
మీకు కూడా లోన్ దొరుకుతుంది.
మేము పథకాల కన్నా మంచి ఉద్దేశం చూస్తాం. పిరమిడ్ ఫైనాన్స్. అందుకే మేము మీకు ఇన్వెస్ట్ చేశాం.
దగ్గర.
ఆధునిక గ్రూప్, అమ్మలాంటి నమ్మకం, నాన్నలాంటి భరోసా.
అందరికీ నమస్కారం. వీకేర్ సౌందర్య లహరికి స్వాగతం, సుస్వాగతం. బ్యూటీ అండ్ స్కిన్ కేర్ అలా.
అండి, నా పేరు లత, బాలమణి అని కూడా అంటారు. మా తమ్ముళ్ళు ప్రవీణ్, నవీన్, రాజేష్, మహేష్, ప్రేమ్, వీళ్ళ ఐదుగురు అంబర్పేట్ కాన్స్టిట్యున్సీ నుంచి అయోధ్యకి కాలినడకలో వెళ్ళి బాలరాముని దర్శనం చేసుకొని వచ్చారు. చాలా గర్వంగా ఉంది, అసలు చాలా సంతోషంగా ఉంది. అది మా అంబర్పేట నుంచి వెళ్ళడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
నమస్కారం, నా పేరు విజయ. ఈ ప్రవీణ్ తమ్ముడు, అందరు తమ్ముళ్ళు, 5 మంది తమ్ముళ్ళు మన అంబర్పేటతోని పోయినరు. అయోధ్య పోయి బాలరామునికి దర్శనం చేసుకొని వచ్చిండని అంటే చాలా గౌరవంగా మేము అసలు చాలా సంతోషంగా ఫీల్ అయిపోతున్నాం. మళ్ళీ అది కూడా మన అంబర్పేటతోటి మన తమ్ముళ్ళు పోయినా అని అంటే చాలా సంతోషం అనిపిస్తుంది.
అందరికీ జై శ్రీరామ్ అండి. మేము గత నెల 22 తారీఖు రోజు అంబర్పేట నుంచి అయోధ్యకి కాలినడక మేము బయలుదేరామండి. చాలా కష్టాలు పడ్డాము. కష్టాలు అనుకోను నేను, అవి బాధ్యతగా అనుకున్నాం. మేము అన్నీ నేర్చుకున్నాం లైఫ్లో. ఎలా ఎలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రజల్ని కలవడము, వాళ్ళందరితో కమ్యూనికేట్ కావడము చాలా మంచిగా అనిపించింది మాకు. తిరిగి వచ్చిన తర్వాత అయోధ్య దర్శనం తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ మాకు అంబర్పేట నియోజకవర్గంలో ఘన స్వాగతం పలికారు మాకు అందరు కూడా. చాలా అంటే చాలా బూస్టింగ్ అండ్ చాలా సంతోషంగా ఉంది మాకు. అందరు కూడా thank you, thank you అక్క, thank you very much, thank you very much అక్క.